పట్టుకోండి దొంగ దొంగ, పట్టుకోండి దొంగ దొంగ, రంగా బిల్ల బిల్ల రంగా రంగా బిల్ల, పట్టుకోండి పట్టుకోండి దొంగ, అమ్మా పట్టుకోండి పట్టుకోండి దొంగ దొంగ, పట్టుకోండి దొంగ దొంగ, పట్టుకోండి పట్టుకోండి. రంగా.
నీ అబ్బా.
అయ్యో చాలా thanks అండి.
ఇదిగో సార్ మీ డబ్బు, నెమ్మదిగా లేవండి.
అయ్యో
కింద పట్ట వలన దెబ్బలు బాగా తగులుంటాయి. ముందు నేను ట్యాక్సీ పిలుస్తాను.
వద్దు బాబు వద్దు, అర్జెంటుగా నాకు పని చేసి పెట్టండి.
చెప్పండి.
నా కాలికి దెబ్బ తగిలింది. నేను టాక్సీలో వెళ్ళినా అవతల 4 ఫర్లాంగులు నడవాలి. చచ్చి నీ కడుపును పుడతాను. ఈ డబ్బు ముహూర్తానికి ముందు చేరకపోతే అక్కడ పెళ్ళాగిపోతుంది బాబు.
సారీ సార్, నేను అలాంటి హడావుడి పని మీదే ఉన్నాను. చూడండి మిస్టర్, మీరు ఏమి అనుకోనంటే ఈ డబ్బు మీరు అందజేయగలరా?
బాబు
Why not, sure. Address ఏది?
ఇందులోనే ఉంది బాబు. మీ మేలు జన్మ జన్మలకి మర్చిపోలేను.
Doesn't matter.
Mister, one second. చూడండి మాస్టారు, ఆయన చేసిన పొరపాటే మీరు చేస్తున్నారు. డబ్బు అలా పై పైన పెట్టింది ఎట్లా?
మరి ఎలా తీసుకోమంటారు?
అలా అడిగారు, బాగుంది. మీ దగ్గర హ్యాండ్ కర్చీఫ్ ఉందా?
ఇదిగో బాబు, ఇదిగో ఇదిగో.
ఏది డబ్బులు ఇవ్వండి. మీ దగ్గర మీ డబ్బు ఏమైనా ఉందా?
జాగ్రత్తగా ఉంది.
ఇవ్వండి మాస్టారు, రోజు అసలు బాగుండలేదు. ఇదిగో ఇలా ఇలా చుట్టి ఇలాగా లోపల గంట పెట్టి ఇదిగో బాగా తోయాలండి. ఇది ఇలా పెట్టారనుకోండి, మీ డబ్బు చాలా సేఫ్గా ఉంటుంది.
సరే ఇవ్వండి.
పెట్టండి, ఇంకా చేయండి లోపలికి. అది ఇప్పుడు మిమ్మల్ని ఎవ్వరు కొట్టలేరు. అది వెరీ గుడ్. ఇటు వెళ్ళండి.
ఓకే, ఆటో పోనీ, త్వరగా పోనీ.
రెండు రాళ్ళు లవరు కుసుడు లవకుశ.
ఎంత గురు లెక్క?
15,000.
ఇంత కష్టపడితే 15,000? మనిషికి 5,000 దక్కలేదు కదరా. దీని అవ్వా.
దొంగడికి ఈకలు దొరికిన బంగారం ఏమి ఎంత వస్తే? పెట్టుబడి లేని వ్యాపారం. కష్టపడకుండా 5,000 వస్తే ఆమదం తగినట్టు మొహం పెడతావారా? అర్ధ రూపాయి కోసం ఆడది తన శీలాన్ని నమ్ముకోవడం నాకు తెలుసు. 500 దొరక్క ధర్మరాజు లాంటి మనిషి దొంగతనం చేయడం నేను చూశాను.
రాజా నువ్వా? వాళ్ళు తరుగుతుంది ఎవరో తెలుసా? మీ నాన్నని.
అమ్మా.
అమ్మా, అమ్మా,
చనిపోకూడదు నా సరస్వతి, చనిపోకూడదు నా సరస్వతి. అమ్మా, నా సరస్వతి చనిపోకూడదు, నా సరస్వతి చనిపోకూడదు.
నాన్న, నాన్న, నాన్న,
అమ్మా సావిత్రి, మీ అమ్మ సరస్వతి చనిపోకూడదు.
నాన్న,
అమ్మా సావిత్రి, మీ అమ్మ చనిపోకూడదు, నా సరస్వతి చనిపోకూడదు.
నాన్న,
అందుకే డబ్బు తెచ్చానమ్మా. చూసావా, ఇవాళ బోల్డంత డబ్బు తెచ్చానమ్మా. మీ అన్నయ్య ఉద్యోగాలకు అప్లికేషన్ పెట్టుకోవచ్చు, నీ పెళ్లి చూపులకు వచ్చిన వాళ్ళకి బ్రహ్మాండంగా మర్యాద చేయొచ్చు, నీ అమ్మ జబ్బు నయ్యమయ్యేంత వరకు డబ్బు ఖర్చు పెడుతూనే ఉండొచ్చు. ఇక మన కష్టాలు పోయే రోజు వచ్చిందమ్మా. ఆ రోజు వచ్చేసిందమ్మా, ఆ రోజు వచ్చేసింది.
నాన్న, నాన్న, అన్నయ్య.
ఊరుకోమ్మా.
నువ్వు ఇలా మతిపోయిన వాళ్ళ కావటం.